చెప్పగలదేమిటయ్యా?
శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం చెప్పుకోవాలి.
శ్రీనివాసాపతి మహాదేవి కళ్యాణం జరిగిందండి.
ఆహా, శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం జరిగింది.
దాంట్లో కూడా ఇప్పుడు చెప్పకనగా
ఆ ఏడుకొండ వాడి తిరుపతి చెప్పాలి.
అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏడుకొండ వారి కథ చెప్పాలి.
ఆ ఎక్కడ దాకా చెప్పాలి. ఆహా, ఆ ఒక భారతములో కానీ ఓ గ్రంథములో కానీ.
ఎక్కడ కదంటే ఒక రామాయణంలో కానీ, ఒక పుస్తకంలో కానీ, ఒక గ్రంథములో కానీ లేదండి.
ఆహా, అవును
అంటే మహానీయులు కాటయ్య కామయ్య అనే కళాకారులు మెలకలెల్లాలు కూడా తిరుమల తిరుపతి కాలినడకలు నడిసిల్లి కళ్ళతో చూసి ఎక్కడ ఏముంది, ఎక్కడ ఏమి జరిగిందో కళ్ళతో చూసి మహానీయులు వారి ఆయన ఈ ఎక్కడ కదంటే ఎవయ్యా తిరుమల తిరుపతి దేవస్థానం వారు కదంటారు, వారి అంటారు.
అవునమ్మా. ఆ నడిచి వచ్చి నోటితో కనిపించిన కదండి, ఏమి జరిగింది? ఆ నోటితో కనిపించిన కదండి. అవును. ఆ ఆ అవును, ఎక్కడ కథ అంటారు.
పవన శ్రీరామ రామ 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 రామ.
రమ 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 రమయ్య రమ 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 రమ.
ఏమండి మాది చంద్రగురు తాలూకా చిత్తూరు జిల్లా కాపురమా తిరుపతి కలియుగమలోని మా తల్లు పేరమదేవి తల్లు బ్రహ్మరాజు. మా తల్లుకి గర్భములు ఆరుగురు జనములు. ఎవరి అది చంద్రగురు తాలూకా చిత్తూరు జిల్లా పాపం తిరుపతి కలియుగమందు తల్లిగారి పేరు అంటే ఎక్కడ తల్లిగారి పేరు పెరమదేవండి.
చిత్తూరు కళ్యాణమందు ఓహో పేరమదేవండి.
వారు తండ్రి గారి పేరు ఎక్కడ తండ్రి గారి పేరు తిమ్మరాజు గారు.
తిమ్మరాజు గారండి. ఆహా, సూరజ్ రాజు అన్నారు.
వర్ణానికైతే వర్ణానికి సూర్యవంశు రాజులండి.
ఆహా, ఎరుకల వారన్నారు.
వారింటి పేరు వెంకన్న వారింటి పేరు వెనుకులు వారంటారు.
ఆహా, ఎరుకల వారంటారు.
ఏమంటారయ్యా? వెంకన్న వారింటి పేరు ఎనుకులు వారంటారు.
ఆహా, కాశీ గోత్రమండి.
వారు వెంకన్న గోత్రము కాశీ గోత్రం అంటారు. కాశీ గోత్రం అంటే ఏమిటి గురువు గారు అనుకోవచ్చు.
అవును.
మన ఊరి పేరు ఏంటబ్బా?
ఆ
ఎక్కడ ఎవయ్యా? మన సంఘ మన మన మాండ్ర గారు చేయించుకున్నారు.
అవును.
అక్కడ మరి పంతులు గారు ఏంటారబ్బా?
ఆ ఎవరి పేరు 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 పేరుకుని గోత్రం అడుగుతారు.
వ్రతం చేయించుకున్నారా? సత్యనారాయణ వ్రతం చేయించుకున్నారా? వ్రతంలో పేరు కూడా పేరు ముందు ఏమిటి బాబు?
గోత్రం పేరు ముందు గోత్రం అడిగారా? నువ్వు తండ్రి గోత్రం అడిగారా? మీ గోత్రం ఏంటి? ఏంటి? రౌకుల గోత్రము. అటువంటి గోత్రము వెంకటబాబు గోత్రము, కాశీ గోత్రం అబ్బాయి.
కాశీ గోత్రం అండి. ఆహా.
వారి నామము తులసి నామంటే ఏమిటి గురువు గారు అనుకోవచ్చు.
తులసీనామం అండి. ఆహా.
అంటే వెంకటబాబు ఆరుగురు అన్నదమ్ములు కలిపితే ఆ నామమే తులసి నామం కింద ఏర్పడింది నాడు కలియుగంలో.
ఏ ఒకే నామమయ్యింది, తులసి నామమయ్యింది. ఆహా.
ఆనాడు తల్లి గారి పేరమ్మదేవి, తండ్రి తిమ్మరాజు.
అవును. ఆహా.
ఆరు మాసాల పద్దెనిమిది రోజులు కలిపి కాపురం చేస్తుంటే ఆవిడ గర్భవాసమున సంతానం కలుగుతుందంట.
అవును. సంతానం అన్నది కలిగిస్తుంది. ఆహా.
ఎలాగరా? అయ్యో తులసూరి గర్భమున ఎవరు చనమాలు నా పెద్దన్న గోవిందు సముచ్చనమాలు. ఏమన్నా అసలు మీకు మా పెద్దన్న గోవిందుల వారంటే ఎలాగుంటో తెలుసమ్మా?
ఎలాగా ఆరు మూడు
అలాగ అడ్డము అడ్డము ఆరు ఊరుంటారు గోవిందరాజులు. నిలవు తొమ్మిది ఊళ్ళు పడమంటారు గోవింద వెంకటబాబు అన్నయ్య గారు.
తొమ్మిది మూడు పడుకుంటారు. ఆహా.
ఆదిలక్ష్మి భూలక్ష్మి బంగారు కొంచెము
కాళ్ళు పడతా ఉంటారు. తలంపులు గారు కంటిమారి లేకుండా సాయి పడుకుని ఉంటారు.
యావయ్య మార్కండేయులు
అంటే అర్థం అనుకుంటారు, ఏదో తెలియ చెప్తున్నారు అనుకుంటున్నారు.
అంటే తలమంటే
గోవిందానికి తలగలు లేవా, తిట్టులు లేవా, పొట్టలు లేవా అనుకుంటున్నారు.
చెప్తే మేము హైదరాబాద్ నుంచి చేద్దాం పాపం.
హైదరాబాద్కి ఇక్కడ తెస్తారు తలగండి.
నేను కాకినాడలో కూడా ఉంటారు.
ఆ కాకినాడ కూడా వస్తాం.
తలగాలు దిక్కులు లేస్తారండి.
ఆహా.
ఏడు పనులు వచ్చిన డబ్బంతా కూడా ఉదయాన్నే దివి తిరుపతి వచ్చేస్తుంది అబ్బాయి.
అవును
దివి తిరుపతిలో గోవిందరావు వారి బంగారు కొంచెం ఈ డబ్బంతా కొలిసి కొలిసి అలసిపోయి వచ్చిన సమయంలో పట్టేసిందండి.
అవునవును. ఆహా.
అలాగే గోవిందరాజులు దివి తిరుపతిలో మన సురహాడైపోయాడు గోయమ్మ.
ఆ సెలవులైపోయాడు. వాడు
తులసూరు గర్భమున
పెద్ద గోవిందరాజు గమనించాడు.
పెద్దన గోవిందరాజు జన్మించారమ్మా.
ఆ
అయ్యో రెండొక్క గర్భమున ఎవరు చనమాలు అయ్యో పెన్నాడ రంగయ్య సముచ్చనమాలు. పెన్నాడంటే ఎక్కడ ఉందో తెలుసయ్యా?
ఆ శ్రీకాకుళం జిల్లాలో ఉంది.
శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉందమ్మా.
ఆహా.
అంటే దాని పక్కనే ఓ ఆయన పెన్నాడనే గ్రామం ఉంది.
ఆ పెద్దగల గ్రామం ఉంది. ఆహా.
పెన్నాడనే గ్రామంలో వెలుసుకుంటారమ్మా.
అవును.
తల్లి గారి గర్భములు చక్కగా ఇద్దరు అనాథులు జన్మించారట.
ఆ బ్రహ్మగడ జన్మించారు.
అయ్యో మూడొక్క గర్భమున ఎవరు చనమాలు అయ్యో పాకుళ్ళ కన్నా సముచ్చనమాలు. యావయ్య తల్లి గారి గర్భమున అయ్యో నలుగొక్క గర్భమున ఎవరు చనమాలు.
ఎవరి మాకు అసలు బెండపూడి గ్రామం అంటే ఎక్కడుందో తెలుసా? అన్నవరం వెళ్తుంటే ఎడమ చేయి మీద ఉంటుందయ్యా, వస్తుంటే కుడి చేయి మీద ఉంటుందండి.
ఏ గుడి బాగా.
ఈ బెండపూడి ఎక్కడ వారు ఎవరికో కొలుస్తారో తెలుసమ్మా?
దగ్గర ఉంటారు.
డబ్బున్న వారు కొలుస్తారు.
ఓ
నువ్వు డబ్బు దేవుడు అయ్యా గొప్ప దేవుడా, నువ్వు గొప్పింటి బిడ్డవరా గొప్ప దేవుడా. ఈ బెండపూడి ఎక్కడ మనం డబ్బున్న వారు కొలుస్తారండి. ఉన్నవారు లేని వారు ఎంత డబ్బేసినా కానీ ఉన్నవారు రూపేసి దొంగ పెట్టుకున్నా కానీ అబ్బాయి ఈ ఆరు వందల వృద్ధులు ఉన్నారంట కానీ
కలాదండి చాలా మోక్షం కలుగుతుంది. ఆ వెనకడైన వారు లేరండి.
వారు బెండపూడి ఎక్కడ వృద్ధులు లేరట.
ఆహా
ఎవరు గురువు గారు ఈ ఆరు వందల వృద్ధులు ఉంటే ఏమిటి
ఆ వెనకడైన వారు రుద్ర లేకపోవడం ఏంటి?
అనే కారణం ఏంటనుకోవచ్చండి.
ఆహా
అంటే బెండపూడి గ్రామంలో అమ్మా ఎక్కడ వాళ్ళు నమ్ముకున్న బస్సులు ఎవరబ్బా?
ఆ సాధువుగారు నమ్ముకున్నారు.
ఒకడు సాధువు గారు.
ఓహో ఆ ఏ పైగా గుడికి పూజిస్తున్నారు.
అంటే సాధువు గారు కూడా ఎక్కడ ఉంటుందిరా? భూమిమయంగా ఉంటుంది. ఈ బెండపూడి వెంకన్న బాబు మన వెంకన్న బాబుడేమో కొండ శివుడు ఉంటుంది.
ఓహో ఆ కొంత శివుడు ఉంటుందండి.
మన వెంకన్న బాబుడిలో పూజ ఉండదు, ఇష్టం ఉండదు.
ఆ నియమం ఉండదండి.
ఈ బెండపూడి సాధు గురువుల్లో పొద్దున సాయంత్రం వరకు కూడా మంచి దీపారాధన జరుగుతుంది, చల్లదానం జరుగుతుంది.
ఆ ఆ
మన ఏడుకొండ వారి గుడిలో దీపారాధన జరగకుండా ఉండదు.
ఓహో ఆ ఉండదండి.
అందుచేత బెండపూడి అనే గ్రామము ఇప్పటికప్పటికే
ఆ ఆహా ఆ రుద్రుడు రాలేదు.
మనలాంటి గురువుల శక్తి తెలుస్తుంది కానీ లేకపోతే బెండపూడి గ్రామం ఎక్కడుందో ఎవరికో కూడా తెలియదు.
ఆ ఆ ఓహో ఆ
కానీ మాకు మార్కండేయులు బెండపూడి సాధువు గారికి మాత్రము ఎనమండుగురు భార్యలంటయ్యా.
ఆ అయ్యో బాబోయ్.
ఈ మాట వాస్తవం నిజమో కూడానమ్మా.
ఆహా ఆ
ఎవయ్యా ఎనమండుగురు భార్య బాలనేసిందంటయ్యా
అప్పుడు భార్యల బతకాలు ఏ ఊళ్ళు వెళ్ళి తిరుగుతూ బాగా పోషిస్తున్నాము.
ఆ
ఒక భార్యను పోషించలేకపోతున్నాము, మీరు భార్యలు ఎలా పోషించడం మనకు డౌట్ వచ్చింది.
అనుకోవచ్చండి.
ఆ
ఏడుకొండ వరకు వచ్చిన డబ్బంతా కూడా ఆస్తులన్నీ కూడా బెండపూడి సాధువు అందుబాటులోకి వచ్చేసాయి.
ఆహా ఆ అవును.
అందుచేత ఆయన వృద్ధులోకి వచ్చారు. అని ఎప్పుడైతే గ్రామం నమ్ముతారో అప్పుడే బెండపూడి గ్రామము వృద్ధులోకి వృద్ధులోకి వస్తుంది, పేరులోకి వస్తుంది.
ఆ ఓహో రుద్రుడు వస్తారు. అవును
కానీ హనుమంతుడు బాగా నిజమే వాస్తవమే.
అవును.
అందులో ఏడుగురికి సంతానం ఉంది, ఒక ఆవిడకి మాత్రం సంతానం లేదమ్మా.
ఆహా అవును.
ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు మగపిల్లలు.
నలుగురు మగ పిల్లలండి.
వీరు అమెరికాలో జాబులు చేసుకుని బతుకుతున్నారు.
ఆహా అవును.
బెండపూడి సాధులు పక్కన పెడితే తల్లి గారి గర్భమున
ఆ ఆ నలుగురు రమ్మమ్మ జన్మించారు.
ఐదొక్క గర్భమున ఎవరు గ్రహమాలు మన యానములు వెలిచేరు బాబు.
ఉందయ్యా.
ఆ
మన కాకినాడ ముప్పై ఐదు కిలోమీటర్ దూరం ఉంది.
ఓహో అవును.
యానమనే గ్రామంలో ఉంటారు. ఎవయ్యా పాలోరక్ష గర్భమున ఎవరు జనమాలు ఈ వరసాదిరి వచ్చేరు వరపులోడు.
ఓ
ఎవరి మీద అసలు వాడి పిల్లలు ఎక్కడ ఉందో తెలుసు?
రాలి రావుల బల పక్కన ఉంది.
రాలి రావుల పాలెం దగ్గర ఓపరంగు సీరుపులో ఉందమ్మా చిన్నవాడి పిల్లని గ్రామము.
ఆహా
చిన్నవాడి పిల్లని గ్రామం ఎదుర్కొంటారండి.
అవును.
వీరికి ఇప్పుడు వచ్చిన దేవ పూజ పురస్కారాలు సంవత్సరానికి ఒక్కసారి మాత్రము.
ఆ నొప్పి జరుగుతూనే ఉంటాయి, ప్రోత్సాహాలు జరుగుతాయి.
కానబ్బాయి అంటే ఆరు వందలు మన వాడి పిల్లలు వెంకటబాబు ఆయనకు ప్రత్యేకత ఉందటండి.
ఆ ఆ వస్తుంది ప్రత్యేక కథ ఆహా
ఎవరి గురువు గారి వారి గురువులు ఏమిటి
ప్రతి ఆడపిల్ల ఎక్కడ పోతే ఏమిటి?
ప్రత్యేక దేవుడు అనుకోవచ్చు. ఈ ఐదుగురు అన్నదమ్ములు కూడా
ఆహా ఓ శిలాగ్రహాలు రాతిగ్రహాలు ఉంటాయి.
ఒక్క శిలగ్రహాలు రాతి గ్రహాలని మన వాడి పిల్ల వెంకటబాబు మాత్రము
ఓహో ఆ ఎర్ర చంద్రమాతో చక్కబడిన విగ్రహం అది.
ఒక ఎర్ర చంద్రబాబుతో చెక్కబడిన విగ్రహం అండి.
ఓహో ఈ కర్ర ఎలా వచ్చింది?
ఈ చెక్క ఎక్కడి నుంచి వచ్చింది అని మీరు అనుకోవచ్చమ్మా.
ఓహో
మీరు వాడిపిల్లి వారు ఎవరన్నా చూడండి, వాడిపిల్లి గుడి ముందు ఆ గోదావరి పాయలో కొట్టుకొచ్చిన వారికి పెద్ద ఎర్ర చంద్రబాబు దాన్ని తెచ్చి ఒడ్డుకు పట్టించి దాని విగ్రహం చెక్కి వాడిపిల్లి పెట్టారు.
ఆ ఒక గోదావరి బావి ఉంటుంది. ఆహా ఆ అవును. ఆ అవును.
అందుకే వాడిపిల్లి అనే పేరు వచ్చింది.
ఓహో
వాడిపిల్లి ఏడు శనివారం ఏకసక్రం ఏడితే
ఏ మన మీద కోరుకుంటే అదే జరుగుతుంది.
ఏడు శనివారాలు కూడా ఏకసక్రం వెళ్ళాలి.
అవును,
వెళితే మాత్రం మన మనసులో ఏది కోరుకుంటే అదే జరుగుతుంది.
అదే జరుగుతుంది. ఓహో
అందుకే వాడపిల్లి ఆల రోజున
కోనసీమ తిరుపతి కింద అరుగుపోయింది.
కోనసీమ తిరుపతి ఏర్పడిపోయింది.
ఆహా ఓ
ఎవయ్యా ఏడు శనివారాలు ఏకసక్రం వెళ్ళాలి, ఏడు ప్రదక్షిణలు చేయాలి.
అవును.
ఆ ఏడు వారాలు వెళ్ళిన తర్వాత ఎనిమిదో వారము ఈ వ్రతం చేయించుకుంటే మన మనస్సులో ఏదో కోరుకున్నా.
ఆ ఓహో అవును, అదే జరుగుతుంది.
అందుకే వాడపిల్లి ఆరు రోజున
ఆ కోనసీమ తిరుపతి కింద ఏర్పడిపోయింది.
కోనసీమ తిరుపతి ఏర్పడిపోయింది.
ఆహా
అందుకే ఈ ఆరు రోజున వాడపిల్లి వెంకటబాబు ఏడు శనివారాలు వెంకటబాబు అంటున్నారమ్మా.
వెంకట బాబు అన్నారు. ఓహో ఓ
ఎవయ్యా తల్లిగారి కనుమది ఆరుగురు కొడుకు పిలిచింది.
అవును.
అయినా గోవిందరాజు ముందు ముందు కళ్యాణం పుడుతుంది.
అవును.
కళ్యాణం నరులు పుడతారు.
ఆ ఓహో ఏమండాలి?
నరులు మిమ్మల్ని దేవుడు పిలవాలి. రోజు ఉండాలి, ఉండాలి, అంతా మీ ఆరుగురితో మొదలవ్వాలి.
ఓహో అవును.
ఉపాసం ఉంటారేంట్రా?
వాళ్ళు అందరూ
మీరు ఉంటారా ఉంటారా?
సరే ఉంటామమ్మా.
అలాగే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు తల్లి గారి వాసం పెట్టింది.
ఆహా అవును అవును.
ముగ్గురు ఆరుగులు పెట్టింది. ఆరుగులు పెట్టి తొమ్మిది పెట్టి పదకొండు పెట్టి మూడు అయిపోయింది.
తొమ్మిది అయిపోయింది, పన్నెండు అయిపోయింది, ఆ మూడు అయిపోయింది. ఆ
నాలుగు గంటలకు ఏడు ఆకలేస్తుంది.
ఆహా ఈ పరాశాలేంటి, ఈ ఇష్టాలేంటి?
పూజలేమిటి, నీ దేవులేమిటి? కొడుకు కూడా ఉపాసం ఉండమన్నారా?
కడుపు నుండి తింటుంది దేవుడు లేడు అన్నారా?
మీరందరూ ఉంటే ఉన్నారు కానీ వంటింట్లోకి వెళ్ళి పుట్టిన ప్రసాదం తీసుకుని ఒంటి చేతి తిండి లైట్ అయిపోతుంది.
మేము తక్కువ కాదు ఆ ఓహో ఆ రెండు చేతుల్లో భోజనం చేసిన మహానుభావుడు.
అప్పుడు కడత తెరంగా చూసింది, ఒరే కుమారా, నా వంశంలో పుట్టావా?
అవును. ఓయ్ నా గోత్రంలో పుట్టావు, పేరు మధ్య పెట్టావు, నా గోత్రంలో గాని నా ఊళ్ళో గాని ఓహో ఆ ఆనందం వచ్చిందండి.
నా వంశానికి నా వంశంలో గాని నా పేరులో గాని బంగాళప్పుడు కాదు. ఓ నాయనా, యానాలు ఎవరికి కొలుస్తారా?
నా గురుకుల
అందరూ కూడా క్షేత్రీయ కొలుస్తుంటారు. వారినే పల్లీలు అంటారు, వారిని మరకలు అంటారు, వాళ్ళే రెడ్డిస్ అంటారు, లాస్ట్ వారిని సువంశ రాజులు అంటారు.
అవును అవును ఓహో అవును.
అన్నాడు పదిహేను పేరు ఉంటుంది. ఒరే కుమారా, నా మాట గురించే కాబట్టి మంచి సహనంగా పెడుతున్నాను.
ఏమని ఓయ్ తప్పుడు పని చేస్తావు ఎలా?
నీకు తల్లు మల్లు తాలు
అరే
నీకు వంటి సైదన్నారు. యావయ్యా, యానపట్నం తీర్థ వారు కారణం చేయక్కర్లేదు, శ్వాస ఉండక్కర్లేదు.
అవును.
మనం ఏ పట్టుగా ఉన్నాము?
ఆ ఆయా పద్ధతులు వెళ్ళిపోవచ్చు.
దొంగ పెట్టుకునే మోక్షం కలుగుతుంది అన్నారు.
ఓహో
తల్లిగారి పేరు వారు వారు బేరాలు కూతురు వచ్చి కాశీ వెళ్ళి ఒకే ముహూర్తం పెట్టి ఈ ఆరుగురు కొడుకులకి ఐదు రోజులు ఐదు రోజులు పెళ్ళి ఏకంగా చేసింది, ఏకంగా చేసింది అమ్మ.
ఆ కళ్యాణం చేయాలి. ఒకే రాజు కూడా చేసింది. ఆ కళ్యాణం ఆ
ఎవరి రాజ్యాల వారు పెట్టింది?
అవును.
ఎవరి రాజ్యాల వారు పేరలు పన్నెండు సమయంలోకి వెళ్ళి మంచం మీద కానంగా నిద్రపోతుంది.
ఎవరు ఉన్నారు? ఆ ఆహా అవును.
భగవంతుడు చూస్తారు, ఏంటి తల్లి గారు ఆయన ఇటువంటి జ్యోతిర్ములో తిరుగుతా తిరుగుతా పేరలు చూస్తారు.
ఆ అవును.
ఈవిడి కూడా.